దేవలోకము లోపల పిలగాన్ని ఏమి చేసింది?
ఆ
తెల్ల తెల్లవారుతున్నది. ఎవలన్న చూసిందంటే నాకు ఏనాడు గనక నన్ను అనరాని మాటలు అంటారు, తిట్టరాని తిట్లు తిడతారు.
మాట వస్తుంది.
దేవాన దేవతలేమంటారు, ఈ నరమానవుడు ఈ దేవలోకం ఎందుకు వచ్చిండంటే నేను ఏమి సమాధానము చెప్పాలి అని దేవరంబ చూసినవా బంగారి బల్లిని తీసింది, గోడ కతుకు పెట్టింది. తెల్ల తెల్లని రాకనేమో మనిషిని వేస్తా, నా ప్రేమ తీర్చుకుంటా, పొద్దు పొద్దుందాకా బల్లిని ఎత్తా గోడ కతుకు పెడతాననుకున్నది. దేవలోకము లోపల పిలగాడు సిక్కువడిపోయిండు. ఇక పిలగాని సంగతి అక్కడున్నది. బలబల తెల్లారే బ్రహ్మనాథులు వడిసే కోయిలలు కూసినవి, కొమరవెల్లి తెల్లారే అంశలు కూసిన ఐలవోని తెల్లారే. తెల్ల తెల్లవారంగా ఇంటిలోన రూపవతి దేవి అడుతంది, నాదా నువ్వు ఓది వినాదా, ఇంకా రాకపోతేవయ్యా, నేను నీకు నచ్చలేదా, వచ్చినగా ఎరకలమ్మే నచ్చిందా, దానం చేస్తానని పేయినోనివయ్యా, ఇంకా రాకపోతివయ్యా, నువ్వు ఏ తోవన వస్తావు ఏ దారినస్తావా అని భర్త రాకడ కొరకు ఎదురు చూస్తున్నది ఈ రూపవతి. లక్క కోరల మాల మీద రూపవతి సంగతి ఇక్కడుండంగా ఇంటికాడ ధర్మరా ఇంటికాడ ధర్మరాజు ఏమన్నాడు? దాసిలాలా, లక్క కోరల మాల మీద నా కొడుకు నా కోడలున్నారు, ఇవాళ వాళ్లకు నాగవెళ్ళి తయారు చేసి తీసుకొని వచ్చిందంటే నేను నాగవెళ్ళి వేస్తా, వాళ్లను తయారు చేసి తీసుకొని రమ్మన్నప్పుడే ఏడుగురు దాసివన్లు చూసినవా ఇప్పుడే తయారు చేసుకొని తీసుకొని వస్తావా అని దాసివన్లు బయలెల్లి నా శివలా కమ్మాలి ఇస్తా బాలజీ గౌడా ఓ బాలజీ గౌడా, నువ్వు సిరవెనుక మడిగోను బాలజీ గౌడా ఓ బంగారి బావా. నా శివలా కమ్మాలి ఇస్తా బాలజీ గౌడా ఓ బాలజీ గౌడా, నువ్వు సిరవెనుక మడిగోను బాలజీ గౌడా ఓ బంగారి బావా.
నీ అన్నలే వానారా వయ్యరలతూ నా వయ్యరలతూ
మా అన్నలేమన్నంటే బాలజీ గౌడా ఓ బాలజీ గౌడా, నేను బాయిలవేనే అని చెప్పుతా బాలజీ గౌడా ఓ బంగారి బావా.
చెప్తే వయ్యరలతూ నా వయ్యరలతూ వాళ్ళు వలాలేసి దేవుదారు వయ్యరలతూ నా వయ్యరలతూ
వాళ్ళు వలలేసి దేవుతే బాలజీ గౌడా ఓ బాలజీ గౌడా, అవి కప్పలు మింగినేని చెప్పుతా బాలజీ గౌడా ఓ బంగారి బావా.
నువ్వు కపలు మింగిన చెప్తే వయ్యరలతూ నా వయ్యరలతూ కప్పగాల వేసి లాగుతారు వయ్యరలతూ నా వయ్యరలతూ
కప్పగాల వేసి లాగుతే బాలజీ గౌడా ఓ బాలజీ గౌడా, నేను కరిగిపోయినాయని చెప్పుతా బాలజీ గౌడా ఓ బంగారి బావా.
నువ్వు కరిమే అని చెప్తే వయ్యరలతూ నా వయ్యరలతూ వాళ్ళు నిన్ను నన్ను చంపుతారు వయ్యరలచ్చు నా గయ్యరలచ్చు.
ఇక లక్క కొలాల మాలే ఉన్నది.
గోలాల మాలే ఉన్నది.
ఇక మాలు వేడికొచ్చినారు ఓ దేవుడో.
మాలు వేడిగచ్చినారు ఓ దేవుడు.
ఇక రూపవతిని చూసే నారాయణ.
ఇక రూపావతిని చూసే నారాయణ.
అమ్మా రూపవతి,
నా తల్లిరా రూపవతి
నువ్వు ఎందుకని ఎడత ఉన్నావు ఓ తల్లిరో?
రూపవతి నువ్వు ఎందుకని ఎడుతూ ఉన్నావు తల్లిరా?
నా ఎవ్వరు ఏమన్నారమ్మా రూపవతి?
నిన్ను ఎవరు అన్నారమ్మా రూపవతి?
మీ పెదమామ ధర్మరాజు, భీముడు, అర్జునుడు, నకులుడు, సహదేవుడు మిమ్ముల తయారు చేసి తీసుకొచ్చిందంటే నాగ వెళ్ళి ఎత్తరాట. నువ్వేమో ఏడుతున్నావు, నీ భర్త ఏడమ్మా?
అమ్మా ఏమమ్మ దాసిలాలా దాసిలాలా
అమ్మ దాసిలాలా దాసిలాలా
నేను ఏమంటే చెప్పవాలే దాసిలాలా,
ఏమైంది? నిన్నెవరేమన్నారు?
పోవాలే దాసిలాలా.
నువ్వెందుకు ఏడుతున్నావు బాబా?
ఇక చెప్పేటి మాటలమ్మా దాసిలాలా,
ఇక చెప్పేటి మాటలమ్మా దాసిలాలా.
నేను చెవులందు పెట్టాలను దాసిలాలా,
ఇక శివనందు పెట్టారాదు దాసిలాలా.
నేను వరవయ్య ముచ్చడాలు దాసిలాలా,
ఇక అరవయ్య ముచ్చడాలు దాసిలాలా.
ఇక మీరు ఆలకించరమ్మా దాసిలాలా,
ఇక నీరాలకి చారమ్మా దాసిలాలా.
ఇక నా భర్త రంపాల మారాదు,
ఇక నవతార బాల మహారాజు
ఈ అర్ధరాత్రి ఎల్లా దాసిలాలా,
తీరు వెళ్ళ దాసిలాలా.
ఏడికెల్లా ఎరకలమ్మ వచ్చినాదా,
ఏడుకలో ఎరకలమ్మ వచ్చినాదా?
ఓ బిడ్డలాల ఏడికెల్లో ఎరకల సారి అర్ధరాత్రి కలికి గాంధారి మాంధారి ఎల లోపల ఎరుకో ఎరుకో అనుకుంటా మా మాలికింద తిరిగిందాట.
ఆ
ఎరకలమ్మ మాట నాకు దాసిలాలా,
ఎరకలమ్మ వాడలాగు దాసిలాలా.
ఇక నా భర్త రంపాల మారాజు
అయ్యో నవరదారం బాల మహారాజు.
వద్దు వద్దని కాళ్ళు పట్టుకోంగ ఎరకలమ్మ దగ్గర పోయి వరాలు ముత్యాలు పెట్టేస్తానన్నాడు. వద్దు రాదా అది కావినే ఉన్నదో మోవినే ఉన్నదో కళ్ళ పిశాచి ఉన్నది ఎర్రేలుపు తెల్లేలుపు ఏడు ఏలుపుల్లో ఏ ఏలుపు ఉన్నదో అంటే ఇక నా మాట తీసేసి దాసిలాలా,
చేసి దాసిలాలా.
ఇక వరహాలు ముత్యాలు పట్టుకొని
ఇక వరహాలు ముత్యాలు పట్టుకొని
ఇక ఎరకలమ్మ బేటికే దాసిలాలా,
అమ్మా
ఎరకలమ్మ వేడికే దాసిలాలా.
ఇక నా భర్త వేయినాడు దాసిలాలా,
ఇక నవరదమైనాడు దాసిలాలా.
ఇక పేనా పోకాట గాని దాసిలాలా,
గాని దాసిలాలా.
ఇక మల్ల కూడా మర్రలేదు దాసిలాలా,
మా మల్ల కూడా మర్రలేదు దాసిలాలా.
ఓ దాసి బిడ్డలాలా ధర్మకాంతలాల, నా భర్త ఎరకల సారి ఎంబడి వెళ్ళిపోయిండు, నచ్చలేదు కావచ్చు. మా మామ ధర్మరాజు దగ్గరికి పోయి నీ కొడుకు రాజ రంపాల మహారాజు ఎరకల సారి ఎంబడి వెళ్ళిపోయిందట. నాగవెల్లి పనులు ఆపు అని, నాగవెల్లి బండ్లు పెట్టుమని, నాగవెల్లి పనులు ఆపు అని చెప్పి పోండి బిడ్డలారా.
అమ్మా ఆ రూపవతి దేవి మాటలు విన్నారు. దాసులు ఏమనుకున్నారు, చెల్లే మనమేమి అయ్యనున్నమే, ఇప్పుడే పోదాము ధర్మరాజుతోటి ఎప్పుదామని చెప్పి ఆ ధర్మరాజు బేటికచ్చీరు. అయ్యా ధర్మరాజా, చూసిన వానయ్యా, మేము లక్కకోలల మాలవీధికి పోతే లక్కకోలల మాలవీధ నీ కొడుకు లేడు, నీ కోడలు లేదు, ఏడుకో వేయిరయ్యా, నీ కొడుకు మాత్రమైనా ఎక్కడి నుంచో ఎరకలమ్మ వచ్చినాక ఎరక చెప్పుతానని వేయినోడు పేయిన పోకటే గాని మళ్ళీ తిరిగి రాలేదాట. లక్కకోలల మాలి మీద నీ కోడలు ఏడుతుంది, నాగవెల్లి బంధు పెట్టు అన్నరాట.
ఆ మాట విన్నడు ధర్మరాజుకు గుండెల్ల బండెత్తేసినట్టయిపాయనే అమ్మా. ఓరి కొడుక రంపాల రాజా, మమ్మల మోసం చేసి పోతివా కొడుకా. రాజా పరాజులు, యోధాన యోధులు, చక్రవర్తులు, పండితులు, పామరులు ఎంతో మంది నీ నాగవెల్లి కొరకు ఎదిరి చూస్తున్నారయ్యా. అంత మంచి భార్య నీకు దొరికినాక కొడుకా, నీకు ఎరకల సాని నచ్చిందా కొడుకా? ఎరకల సాని తోటి నువ్వు ఎల్లిపోయినవా కొడుకా? నలుగుట్ల మా బతుకు నవ్వుల పాలు చేసినవా? పది మందిలోన మా బతుకు పలసన చేసినవా? ఓ కొడుకో రంపాల రాజా, మమ్ముల మోసం చేసి అవతల పడ్డవార కొడుకా అని ధర్మరాజు బాధపడతా ఉన్నాడమ్మా. ధర్మరాజు బాధపడంగా చూడు భీముడు రో కళ్ళతో చూసానా, ఏ భీముడు రో కళ్ళతో చూసేనా, జాలిగుండ తల్లు అన్నది, గుండెలకు బెల్లు అన్నయి. అవ్వ సత్యనన్నాడు రా, అయ్య సత్యనన్నాడు రా, ఏమని మాటాలు ఆ మాటాలంటున్నాడే, ఏమని మాటాలు ఆ మాటాలంటున్నాడో. ధర్మరాజా నువ్వు బాధపడకు అన్నయ్యా, ఎరకల సానికి బుద్ధి లేకున్నా మన కొడుకన్న బుద్ధి ఉండాలి, మన కొడుకు బుద్ధి లేకున్నా ఎరకల సానికన్నా బుద్ధి ఉండాలి. లగ్గమైంది, తెల్లవారితే నాగవెల్లున్నది, గాబా మొగోడు నాకెందుకని దానికన్నా సిగ్గు శరం ఉండాలి. మన కొడుకును తీసుకొని ఎంత దూరం పోతది? పొలిమేర దాటక ముందు దాన్ని దొరకబట్టి పొడిసి పొరకల్ల వారేసి మన కొడుకును తీసుకొచ్చే బాధ్యత నాది. అర్జున నువ్వు పనివడి భాగంబో, ఓ నకుల చక్రవర్తి నువ్వు ఉత్తర భాగంబో, ఓరి తమ్ముడా సహదేవా నువ్వు తూర్పు భాగంబో, నేను దక్షిణ భాగం పోతానన్నాడు ఓ లోకులాల.
ఎక్కడ పోతివిరా రంపాల రాజా, నీ జాడబడతారా, నువ్వు ఎక్కడ పోయినా గాని నేను దొరకబట్టుకొచ్చి పది మందిలో నా కొడుకా నీకు నాగవెల్లి అయ్యపోతే నేను భీమసేనుండే కాదా అని ఆగో గద పట్టుకున్నాడయ్యో అయ్యో గద పట్టుకున్నాడు. గడగడ గడగడ గాత పెట్టనే చేలు రామ రామ కోదండ రామ కోదండ రామ, ఏ రామ రామ కోదండ రామ కోదండ రామ, ఏ భీముడు వత ఉన్నడే కోదండ రామ, ఏ భీముడు వత ఉన్నడే కోదండ రామ, ఎక్కడల్లా రావుత ఉన్నడే కోదండ రామ, ఇక ఎక్కడ వాయే కొడుకు అంటాడు.
ఎక్కడ కొడుకేమంటాడు?
ఎరకల సాని ఎక్కడ ఉన్నది, దాన్ని నేను బతకానియ్యా, శిత్వల శివల పాలే చెత్తా, రక్తం రాళ్ళ పాలే చేత్తా, ఎక్కడ పోతివర కొడుక అని ధర్మరాజు మాట మాట విన్నడు భీముడు.
ఎక్కడ ఉన్నది దాన్ని నేను బతకానియ్యను. శివల పాలయ్యతా, రక్తం రాళ్ళ పాలయ్యతాను.
గద పట్టుకొని గడగడ గడగడ గాత పెట్టుకుంటా మూడు పుట్ల గద భుజమందు పెట్టుకొని కొడుకు జాడ పట్టుకొని పోతున్నాడు. అర్జునుడో బందుకు, నకులుడో బందుకు, సహదేవుడో బందుకు, నలుగురు నాలుగు దిక్కుల్లో పోతున్నారు. ఎక్కడ తిరిగినా కొడుకు జాడ కనబడతలేదు, అటువంటి కనుక ఎరకల సాని జాడ కనబడతలేదు. మీద ఎండ కొడుతుంది, తిరిగి తిరిగి వశకాంతులైతున్నారు. కానీ చిన్నోడు సహదేవుడు తూర్పు భాగం పోయేటోడు పొలిమేర దాటి అడిగెప్పుడు పెడుతున్నాడో అగ్గి మంటలు లేస్తున్నాయి. ఎందుకు? దేవరంబ ఎరకల సాని వేషము తోడి వచ్చి రంపాల రాజును తీసుకొని పోంగా పొలిమేర కట్టుకట్టిపోయిందట. ఆ అగ్గిమంటలు లేవంగా ఎనక కడిగేసిండు సహదేవుడు. ఎందుకిట్లా జరుగుతుందని అరిచేతు లోపల అంజన వేసుకొని సహదేవుడు ఎప్పుడు చూశానో చూసవరకల్లా ఎరకల సాని వేషము తోటి దేవరంబ వచ్చి కొడుకుని తీసుకుపోయినట్టు ఈ జరిగిన కథంతా కళ్ళబడ్డది.
మరి భీమునికి తెలియదా, అర్జునునికి తెలియదా, నకులునికి తెలియదా, ఈ ధర్మరాజుకు తెలియదా, ఈ సహదేవునికే ఎందుకు తెలుస్తుంది?
ఈ సహదేవుడు అంటే సర్వం తెలిసేటోడు. ఈ సహదేవునికి జరిగిన కథ అంతా తెలిసిందా?
మరి ఎందుకు తెలుస్తుంది?
అప్పుడు అనుకున్నాడు, అబ్బో దేవరంబ చూడు మా కొడుకు అందము చూసి ఓర్వలేక మా కొడుకు కోడలుకు వాపి ఎరకల సాని వేషముతోటి వచ్చి నా కొడుకు రంపాల రాజును అపహరించకపోయిందే.
దాని మీద మన్నువయ్యా, దాని మీద దుమ్మువయ్యా, కొడుకు కోడలు వాపుకొని తీసుకుపోయింది.
ఆ ఆ ఆ
మరి ఈ సంగతి నాకొక్కనికే తెలుసు.
ఆ
మరి పోయి ధర్మరాజుతోటి చెప్పుదునా, రాజాప రాజుల యోధాన యోధులతోటి చక్రవర్తులతోటి చెప్పుదునా?
ఆ ఆ అవును.
అడుగుతే చెప్పేటోన్ని, సూత్తెగప్పేటోన్ని, అడగకుంటా చెప్పుతినా నా శిరస్సు పత్తికే వలిగినట్టు వలిగి నా శిరస్సు వలిగి నా ప్రాణం పోతది.
ఆ ఆ ఆ ఆ
చూడుండి నా తల్లులారా,
ఆ
సహదేవుడంటే సర్వము తెలిసినోడు, అడుగుతేనే చెప్పుతాడు, సూత్యగప్పుతాడు.
ఆ ఆ ఆ ఆ
ఆయనకొక్క శాపనున్నది.
ఏం శాపనయ్యా?
ఏము శాపన ఎక్కడిదని అంటే, పూర్వకాలము లోపల పంచ పాండవులకు తండ్రి పాండురాజు చచ్చిపోంగా ఈ పంచ పాండవుల విలిపించుకొని కొడుకులాలా నా ప్రాణం పోతుంది, నా చేతుల చెయ్యిండ్రి, ప్రమాణం చెయ్యిండ్రి, నేనొక్క కోరిక కోరుకుంటున్నా, నా కోరిక నెరవేర్చుండ్రి.
ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ
కొడుకా నా ప్రాణం పోయినాక నన్ను తీసుకుపోయి కాట్నములు పెట్టి కాలేయకుండ్రి, మరి మాత్రమనగా ఖననం చెయ్యకుండ్రి, నన్ను మాత్రమనగా వండుకొని కూరండుకొని తినుండ్రి, అదే నా చివరి కోరికని చేతుల చేయించుకొని ప్రమాణం చేయించుకొని పాండురాజు చచ్చిపోయిండు.
ఆ ఆ ఆ
ఈ పాండురాజుకు మాటిచ్చిర్రు కదా, ఈ తండ్రి చచ్చిపోయినాక ఇక అందరూ నలుగురు నాలుగు దిక్కుల్లో కూసుండి అందరు ఏడుతాండ్రు.
ఆ ఆ ఆ
అందరు ఏడుతాండ్రే చిన్నోడు సహదేవుడు తండ్రి బందుకే కూసున్నాడు.
ఆ ఆ
కన్న తండ్రిని చిటికెన వేలు అటువంటి ఏడ్చుకుంటేనే చిటికెన వేలు తీసుకొని ఆ నోట్లో పెట్టుకొని సప్పరిత్తాండు, మింగుతాడు.
ఆ హా
కన్న తండ్రి చిటికెన వేలు సప్పరిత్తా అంటే జరిగేది భవిష్యత్ కాలము, వర్తమాన కాలము, జరిగేది జరగబోయేది, జరిగింది, ఇంకా ఏమి జరుగుతుంది అనేది అన్ని తెలిసిపోతున్నాయి.
ఆ ఆ ఆ ఆ ఆ హా
ఏడేడు పదునాలుగు లోకాలల్లో ఎక్కడేమి జరుగుతున్నదో అంత తెలిసిపోతుంది సహదేవునికి.
హా
వీనికి గుండెలకు బెల్లువన్నయి కారి అవని పంచదే.
అరెరెరెరెరెరే.
చిటికనేలు తప్పరిత్తనే
చూడు ఒక్క మా తండ్రిది చిటికనేలు చప్పరిచ్చి మింగుతనే అన్ని తెలుస్తున్నాయి.
ఆ
వామ్మో దేవతల కన్నా నేను ఇంకా గొప్పోడినైతా అని వాని
ఆ
ఐదుగురం.
సంబరం ఆగుతలేదు, వాని సంతోషం ఆగుతలేదు.
ఆ ఆ ఆ
వీడు సంబరపడంగా ఈ పంచపాండవులకు బావ కృష్ణుడు, కృష్ణుడు తెలుసుకున్నాడు.
ఆ ఆ ఆ
అబ్బో సహదేవా, కన్న తండ్రిది చిటికెన వేలు చప్పరిచ్చినందుకే నీకు సర్వము తెలిసిపోతుంది, అన్ని తెలిసిపోతానని చెప్పి సంబరపడుతున్నావు.
ఆ ఆ
మా దేవతల కన్నా గొప్పోనివైతావురా, నువ్వు బామ్మరిది నేను బావనేంది, నాకన్నా నువ్వు గొప్పోనివైనాక నా విలువ ఉంటాదిరా అన్నడా.
ఆ ఆ ఆ ఆ
ఆ కృష్ణుడు మాత్రం అక్కడ ప్రత్యక్షమైండు.
ఆ
ఓ సహదేవా, కన్న తండ్రి చిటికనే వెళ్తా పరిత్తారా పీసముండ కొడుక.
అయ్యో మా తండ్రి ధర్మరాజు గిట్లే చెప్పిండు, మమ్మల్ని వండుకొని తినమన్నాడు.
ఓరి వద్దురా వద్దురా, దూరం ఉండరా దూరం ఉండరా, గా చిటికనే వెళ్తా పరిత్తాను ఎవరేమో, జరుగు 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 బంధువు జరుగు అన్నాడు. ఈ మాట ఆ సహదేవునికి అర్థమైంది. బావా నువ్వు ఎందుకు వచ్చినావు నా కెరికే, నేను నీకన్నా గొప్ప అయితానని నువ్వు ప్రత్యక్షమైన నువ్వు ఎందుకంటున్నావా నా కెరికే బావా అని సహదేవుడు అన్నాడు. ఏయ్ సహదేవా, నీకు అన్ని తెలిసిన అని చెప్పి ముర్వకు, నేను చెప్తున్నా నా మాట విను. ఏది తెలిసినా ఎన్ని తెలిసినా ఎవరన్నా అడుగుతేనే చెప్పు, సూత్యగప్పు, అడగకుంటా చెప్పుతివా నీ శిరస్సు వలిగి చచ్చిపోవుగాక. అరగడి భూమి ఎక్కడున్నది, అరగడ్డి బూరకసేన ఎక్కడున్నది, రెండు కొవ్వెర పుట్టలు ఎక్కడున్నాయి, ఏడేడు లోకాలు వెతికైనా చూసత్తా అని ఈ కృష్ణుడు బయలెల్లి అన్ని రాజ్యాలు తిరుగుతున్నాడు, అన్ని లోకాలు తిరుగుతాడు. తిరిగి తిరిగి వశకాంతుడు అయ్యిండు. ఎంత తిరిగినా నల్లరేగడి భూమి కనబడతలేదు. నల్లరేగడి భూమి ఉన్న కాడ ఆరకగడ్డి బూరకసేను లేదు. నల్లరేగడి భూమి ఉండి ఆరకగడ్డి బూరకసేను ఉన్న కాడ రెండు కొవ్వెర పుట్టలు లేవు. తిరిగి తిరిగి వశకాంతుడయ్యిండు. ఆ వశకాంతుడై చిన్నపోయి కృష్ణుడు ద్వారకాపురి పట్నం వచ్చిండు. కృష్ణుని పెండ్లాం రుక్మిణి దేవి చూసింది. ఓ కృష్ణ, ఏమో అలసిపోయేస్తాను, నిన్నెవలేమన్నారయ్యా అని పెండ్లం అడిగింది. కృష్ణుడు చెప్పిండు జరిగిన చరిత్ర. పెండ్లమాకిట్ల సంగతి, సహదేవునికి మాటిచ్చినా వాడికిట్లా కోరుకున్నాడో అని చెప్పి పెండ్లానికి చెప్పిండు. ఈ రుక్మిణి దేవి కిలకిల నవ్వింది. ఓ నల్లనయ్యా, ఓ కృష్ణ, ఓ ముకుంద, ఓ మురారి, సహదేవుడు మా అన్న మా అన్నన్న మాట నీకు అర్థము కాలేదు. సహదేవుడు అన్న మాటకు అర్థమేందో నేను చెప్పుతా గాని నువ్వు బాధ బాధపడకు, నువ్వు స్నానము చేసిరా ఆ మాటకు సమాధానము చెప్పుతానన్నది. అలిసిపోయిన కృష్ణుడు తడిబెడి తడిబెడి తానము చేసిండు. తడి వస్త్రం ఇసి పొడి వస్త్రము కట్టుకొని ఆ అటువంటి ఒక అర్ధ నగ్నంగా ఆ భార్య ముందరికి ఎప్పుడొచ్చనో ఈ రుక్మిణి ఏము చేసింది, నిలువుట అద్దము తెచ్చింది, కృష్ణుని ముందర పెట్టింది. ఓ కృష్ణ, అద్దములు చూసుకో అంత అర్థమైతుందో అన్నది. అప్పటికైనా అర్థమైతలేదు, తన ఒళ్ళే కనబడుతుంది, తన శరీరమే కనబడుతుంది, అర్ధనగ్నంగా ఉన్నాడు కృష్ణ పరమాత్ముడు. ఏమర్థమైతలేదే పెండ్లమా అన్నాడు. ఓ కృష్ణ, ఎడ్డి కృష్ణ, ఆ మాటకు అర్థము అద్దములే కళ్ళ పడుతుంది, ఇక చెప్పుతన్న విను అన్నది. నువ్వు నల్ల నల్లని వానివి, ఒళ్ళన్ని రోమాల గల్లవానివి, నల్లనయ్యవు కృష్ణ పరమాత్ముడవు. నీ ఒళ్ళే నల్ల రేగడి భూమి, నీ ఒంటి నిండా రోమాలున్నాయి, అదే ఆర్కసే ఆర్కగడ్డి బూరకసేను.
ఎదవీధి రోమాలు.
నీ ఎదబొచ్చ మీద రెండు సనురొమ్ములు, అగో అవే రెండు సా కోరె పుట్టలు. మరి పంచ పాండవులు చచ్చిపోతే నీ ఎద బొచ్చ మీదనే కాలేసుకోవన్నయ్యా ఓ ఎడ్డి కృష్ణయ్యో.
అబ్బా ఇంత చరిత్రనా?
పంచపాండవులు చచ్చిపోతే నీ ఎదబొచ్చ మీదనే కాలేసుకోవాలి. సాదేవుడన్న మాట నీకర్థము కాలేదు ఎడ్డి కృష్ణయ్య అని రుక్మిణి దేవి ఎప్పుడు చెప్పానో కృష్ణునికి జాలిగుండలు జల్లువంట ఉన్నాయి. ఏ జాలిగుండలు జల్లువంట ఉన్నాయి,
అయ్యో రామ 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 రాజ రామ రాజ రామ రాజ రామ రాజ రామ
గుండెలకు బెల్లువన్నాయి, కార్యాలు జల్లువన్నాయి. అవ్వ సత్యనన్నాడురా, అయ్య సత్యనన్నాడురా, ఓరి ఓరి సాదేవా సాదేవో,
ఎవరు వారు సాదేవా సాదేవా ఏతా మోసం చేసినవరా సాదేవా.
ఎంత మోసంపు చేసినవురా సాదేవా. మీరు బతుకున్నప్పుడే వారి ఎంతైనా గాని గిన్ని ఇబ్బందుల పాలు ఎత్తన్నవురా. మీరు చచ్చిపోతే నా ఎదబొచ్చ మీద గాలేసుకుంటే మీతోటి కూడా నేను దావన్నని చేసినావురా. నీ మాట నాకు తెలియపాయే సాదేవా,
నీ మాట నాకు తెలపాయ సాదేవా,
నీ మాట నాకు తెలియపాయే సాదేవా
నీ మాట మాకు తెలపాయ సాదేవా.
అని కోపానికి వచ్చిండు సాదేవుడు.
ఆ ఆ
ఎన్ని రోజులకున్నా ఒరే సహదేవ నన్నే గింత ఇబ్బందుల పాలు ఎత్తన్నవురా.
ఆ
ఎన్ని రోజులైనా ఎన్నేళ్ళైనా యుగములు గడిచినా అగో అటువంటి గనకని మొదళ్ళు మరి అటువంటి
ఆ
కాపాడుతా,
మొదళ్ళుగా పాడుతా కొస్సలే ఉంచుతా,
ఆ ఏయ్
కొట్టేస్తా,
మొదళ్ళుగా పాడుతా కొసలు కొట్టేస్తా
కొసలు
ఆ
అంటే ఆ మాటకు అర్థమేందంటే పంచ పాండవులంటేనేమో మొదళ్ళు, కొసలంటేనేమో కొడుకులు.
ఆ ఆ ఆ
కొడుకుల కొట్టేస్తానంటే పంచపాండవులకు సంబంధించిన పుత్ర సంతానం ఎవ్వరు దక్కలేదు.
ఆ
తండ్రులేమో ఉన్నారు, కొడుకులేమో పేయిండ్రు,
ఆ
అవును.
ఒక రంపాల రాజే మిగిలిపోయిండు.
ఆ
మరి ఈయనకెప్పుడు మరణము?
అవును.
ఆగో అటువంటి శాపనార్థాలు పెట్టి సహదేవుని మీద కోపంతో ఆనాడు కృష్ణ పరమాత్ముడు అక్కడున్నాడు.
ఆ ఆ
ఆ మాట ఆదికచ్చింది ఇక్కడ సహదేవునికి.
ఆ ఆ
వామ్మో, ఆనాడు మా బావ నా మీద కోపంతో అంత మాట చెప్పిండే, అడుగుతేనే చెప్పు అన్నాడు, చూస్తేనే కప్పు అన్నాడు, అడగకుండా చెప్తే నా శిరస్సు వలిగి చచ్చిపోతా.
ఆ ఆ ఆ ఆ
మరి నేనెందుకు చావాలి, నేనెందుకు చెప్పాలి?
ఆ
ఎవరి సంసారం ఎటు పోతేంది, గడ్డి గాడుపున పోతేంది, వడ్లు వాగుల పోతేంది, ఎవరి పెళ్లి పెడాకులైతేంది, పప్పన్నం దొరికింది నాకు పదివేలు, నేనైతే వెనుక పోతా.
ఆ ఆ అవును. ఆ
పోయినాక మా అన్న ధర్మరాజు నన్ను అడగడా, మన కొడుకు జాడ దొరికిందా అర తమ్మి అంటే ఒక్క మాట అడిగితే గిట్ల సంగతి అన్నా అని చెప్పుతా, లేకపోతే సప్పుడు చేయకవంట అని వెనకాకు మరి ఈనాడో తందాన తాన
ఆ ఆ ఆ ఆ వెనకాల
అందరూ వత్త ఉన్నరే తందాన తాన,
కొందరు వస్తా ఉన్నారే తనాదా,
ఇక ధర్మరాజు బేటికి అత్తరో తందాన తాన.
రాజు వేడికి అత్తరో తనాదా.
నా ఏమిటయ్యా అన్నగారు అన్నగారు,
నా ఏమిడయ్యా అన్నగారు అన్నగారు,
ఇక వచ్చడి తమ్ముల కళ్ళ చూసేనా.
నా వచ్చే తమ్ములా కళ్ళ చూసేనా.
ఆగో ధర్మరాజు తమ్ముడా భీమన్నా,
ఆ అన్నయ్యా,
కొడుకు జాడ దొరికిందా, ఎరకలమ్మ జాడ దొరికిందారా?
ఆ దొరకలే.
అర్జున
ఆ అన్న,
కొడుకు జాడ దొరికిందా, ఎరకలమ్మ జాడ దొరికిందా?
ఆ ఇద్దరు దాడి దొరకలే అన్న.
నకులుడా,
నకులడా
కొడుకు జాడ దొరికిందా?
దొరక.
దొరకలే.
మరి అర్జునుణ్ణి అడుగుతాడు,
అవునా?
భీముణ్ణి అడుగుతాడు, నకులుణ్ణి అడుగుతాడు. మరి తమ్ముడా సాదేవా, కొడుకు కనబడ్డారా, మన కొడుకేడున్నారా, ఎక్కడన్నా కనబడ్డా, ఎరకల్సాని జాడ దొరికిందారా, వాళ్ళు ఏడున్నారా తమ్ముడా అని నన్ను అడుగుతాడా?
అడుగుతలేడు.
ఈ ముసలు నీకు బుద్ధి ఉన్నదా? ఎట్టెట్ట మనిషి, ఏ రకమైన మనిషి.
ఆగో ధర్మరాజు ఏమనుకున్నాడు, పెద్దోళ్ళకే కొడుకు జాడ దొరకలేదా, ఈ చిన్నోనికేమెరక అనుకుంటాడు.
మరి ఇట్లా అనుకుంటలేడా, అట్లా అనుకో. జై తెలంగాణ, జై తెలంగాణ
వాడు అడవిలో తిరిగిండు తిరిగిండు వచ్చిండు, ఆయన మీద ఏదో భూతవాలినట్టున్నది, అంత పిచ్చి పిచ్చి చేస్తాడు.
ఇట్లా నన్ను అనుకుంటాడు కావచ్చు.
చిన్నోడా నువ్వు ఇంట్లోకి పోరా ఆగురా, అగో ఈడు అంత పిచ్చి పిచ్చి చేస్తాడు.
జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ.
అగో
తెలంగాణ వచ్చినాక జై తెలంగాణ అని ఆడుతుంది.
ఇన్నేళ్ళు అవుతుంది కదా తెలంగాణ వచ్చి.
తెలంగాణ వస్తే తెలంగాణ మర్చిపోతారా? జై తెలంగాణ అనుకుంటూనే ఉండాలి.
తమ్ములాలా, కొడుకు దొరకలేదని ఒక్క మాట అన్నారురా. ఈ ఇంట్లోకెళ్ళి మన కొడుకు పోతేనే మనకింత బాధ ఉన్నది, ఇంటి లోపల మన భార్యలు ఏడుతున్నారురా,
అయ్యో నా బతుకు పాడువాడా. గాళ్ళని అడిగిండు కానీ నన్ను అడుగుతాండా? ఈ ముసలోని ఏం చేయాలి?
మన కోడలు రూపవాతి ఎంత ఏడుతాందోరా తమ్ములాలా. తమ్ముడా సహదేవా,
కోడలు ఎంత ఎడుతుందో అని అడుగుతాండు కానీ కొడుకు జాడ దొరికిందారా తమ్ముడు అని అడుగుతాండా ఈ ముసలి కుక్క. ఈ ముసలోళ్ళని ఏం చేసుడుర్రా? అవతోడు మా ఊళ్ళో ఒక్క ముసలి కనబడదు, ఒక్క ముసలోడు కనబడడు.
ఎందుకు ఎందుకు
ముసలోళ్ళు కనబడితే కథ వాళ్ళని తీసుకుపోయి బ్యాంకులో కుదబెట్టి లోన్ తెస్తా నేను.
అందుకే కనబడుతున్నారు ముంగట ఇంటి ముంగట
మా ఊళ్ళో ఒక్క ముసలి లేడు, ఒక్క ముసలోళ్ళు లేడు. మరి ఈ ముసలోన్ని ఏడ కుదబెట్టాలి? ఈ మాట అడుగుతాండు కానీ ఆ మాట అడుగుతాండా?
అడుగుతలేడు.
వాడు అడుగుతేనే చెప్పుతా, వాడు అడుగుతేనే చెప్పుతా. నువ్వు వండు, నీ పానం మంచిగా లేదు పండు, నీ పానం మంచిగా లేదు జర వండు, కొంచెంసేపు పండుకో. సిపాయి
కొడుకులాలా, ఒరి తమ్ములాలా, మన కోడలి ఎంత ఏడుస్తున్నదో రారా తమ్ములాలా అని కోడాలు బేటికి వచ్చినారా,
రామ రాఘవ రామ
కోడాలు బేటికి వచ్చినారా,
రామ రాఘవ రామ
కోడాల రూపవాతి దేవా,
రామ రాఘవ రామ
కోడలా
మావయ్యా,
ఓ కోడల రూపవాతి, ఏడువకే ఓ బిడ్డ, నువ్వు ఎతపడవోకే బిడ్డ, నా పాపకారి కొడుకు దోసకారి కొడుకు రంపాల మారాదు, పెద్ద బాబు నాకీ పెళ్లి ఇష్టం లేదు, నేను వేసుకోనంటే నీకు ఈ పెళ్లి వేయబోదు బిడ్డ,
మావయ్యా,
రామ రాఘవ రామ
నీకు ఈ పెళ్లి అయ్యబోదు బిడ్డ.
రామ వే రాఘవ రామ.
కోడల రూపవతి ఏడవకు బిడ్డ, నేను తండ్రోలే ఉన్నావు, నువ్వు నాకు బిడ్డోలే ఉన్నావు.
మామయ్యా మావా
పెయినోడు ఇక నాకు కొడుకు కాదు, పెయినోడు నాకు కొడుకు కాదు, నువ్వే నాకు బిడ్డవు బిడ్డ. ఈ హస్తినాపురి పట్నం లోపల చదువుకున్నోళ్ళు చదువుకున్న వంతులు చక్కనైనోళ్ళు ఎంతో మంది ఉన్నారు. అందరినీ నేను రమ్మంటా, నువ్వు మావయ్య ఈ పిల్లగాన్ని వేసుకుంటానని ఇయ్యలు బట్టి చూపేది ఉంటే బిడ్డ,
శివ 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 శివ.
రామ వే రాఘవ రామ.
ఏలు బట్టి చూపేది ఉంటే నేను మామనైనా గాని కన్న తండ్రోలు నీ కాళ్ళు గడిగి కన్యాదానం చేసి అత్తగారింటికి సాగనంపుతనే బిడ్డ.
ఇయ్యా ఏమిటయ్యా మావయ్యా మావయ్యా
ఏమిటయ్యా మావయ్యా మావయ్యా, నువ్వు ఎంత మాటలు అంటివయ్యా మావయ్యా,
ఎంత మాటలంటివయ్యా మావయ్యా. ఇయ్య ఇప్పుడన్న మాటలే మావయ్యా, మళ్ళీ కూడా వలక ఓకే మావయ్యా.
నువ్వు ఇప్పుడన్న మాటలే మావయ్యా, ఇయ్య మల్ల పలకబోకే మావయ్యా.
ఓ మావా ధర్మరాజా, నాకు లగ్గ ఒక్కటే నాకు వెళ్ళి నడవుందు, నా భర్త రంపాల రాజు ఎరకల సారి ధోని వెళ్ళిపోతే ఓ బిడ్డ రూపవతి దేవి నీకు నాగవెల్లి పరాయి మొగోనితోని లగ్గం నాగవెల్లి వేసి కాళ్ళు కడిగి కన్యాదానం చేసి బిడ్డ పరాయి మొగోనికి నన్ను దోల్తారంటారు మావయ్య. ఇది న్యాయముగానే కాదే మావయ్యా,
న్యాయముగానే కాదే మావయ్యా,
మీకు ధర్మముగానే కాదే మావయ్యా.
ఇయ్యా ధర్మముగానే కాదే మావయ్యా.
బిడ్డ ఏడవకే
ఓ మావయ్యా, ఆడదానికి మనువైన ఒక్కసారి మరణమైన ఒక్కసారి అది తెంపి మూడెత్త కురుసా మావయ్యా,
ఇయ్యా తెంపి మూడెత్త కురుసా మావయ్యా,
ఎట్లా
తెంపి మూడెత్త కురుసా మావయ్యా.
బంద్ కదా
ఇయ్యా తెంపి మూడెత్త కురుసా మావయ్యా.
మావయ్య ఆడదానికి తెంపి మూడెత్త కురుసా మరువై.
ఇది లైవా? అది అట్లా పెట్టు.